యా అంతులేని అక్రమబద్ధీకరణ, పెద్ద ఎత్తున జీవో ఫిఫ్టీ నైన్ ఉల్లంఘనలు, వేల కోట్ల భూముల ఆక్రమణలు, ఎన్నికల సమయంలోనే రెగ్యులేషన్. ఉమ్మడి రంగారెడ్డిలో అనేక ప్రాంతాల్లో భారీగా ప్రభుత్వ భూముల క్రమబద్ధీకరణ. అబ్దుల్లాపూర్ మెట్లో లక్ష గజాల భూమి క్రమబద్ధీకరణకు తహసీల్దార్ సంతకం. జిల్లా కలెక్టర్ జోక్యంతో నిలిచిన ప్రక్రియ. అక్రమాలు తవ్వితోస్తున్న కొత్త ప్రభుత్వం, బాధ్యులపై చర్యలకు రంగం సిద్ధమంటూ ఒకరు చూస్తున్నాం. సామాన్యులు ప్రభుత్వ భూమిలో ఇల్లు కట్టుకుంటే దాన్ని క్రమబద్ధీకరించేందుకు వీలుగా గత ప్రభుత్వం తీసుకొచ్చిన జీవో ఫిఫ్టీ నైన్ బడాబాముల భూదందాకు వరంగా మారింది. ఈ జీవోను అడ్డు పెట్టుకుని వేల కోట్ల విలువ చేసే భూములను కొందరు వారి పేరు మీదకి మార్చుకున్నారు. అది కూడా అసెంబ్లీ ఎన్నికల సమయంలో అందరూ హడావుడిలో ఉండగా, కోడ్ అమల్లో ఉండగా అక్రమాలకు పాల్పడ్డారు. ఎన్నికల సమయంలో బదిలీ అయిన తహసీల్దార్లతో ట్రాన్స్ఫర్స్ ముందే వాటిని ఆమోదింపజేసుకున్నారు. అప్పటి ప్రభుత్వంలోని పెద్దలు, అధికారులు కలిసి నగర శివార్లలో ఇలా పెద్ద ఎత్తున భూములు కొల్లగొట్టినట్టు తాజాగా వెలుగులోకి వచ్చింది. జీవోలోని నిబంధనలను కూడా లెక్క చేయకుండా జరిగిన ఈ భూదందాలను కొత్త ప్రభుత్వం ఒక్కొక్కటిగా వెలికి తీస్తుంది. బాధ్యులపై చర్యలకు రంగం సిద్ధం చేస్తోంది. చూడండి, ఇది ఈ ఈ అంతులేని అక్రమబద్ధీకరణ పైన మాట్లాడుతున్నారు కదా సన్నాసి కేటీఆర్. మరి నువ్వు అది తట్టుకోలేకపోతున్నావు, తట్టుకోలేక ఇది చేస్తూ ఉన్నావు. ఖచ్చితంగా ఇలాంటివి అనేకమైనటువంటి లక్షల కోట్ల రూపాయల భూములు, వేల కోట్ల ఎకరాల భూములను ఈరోజు నీ అన్యాయాలకు అప్పగించినావు కదా, మరి వాటి సంగతి ఏంది? నువ్వు జీవోని తీసుకొస్తావు, ఆ జీవోని తీసుకొచ్చేసి కొంతమంది పేదలకు మంచి చేసేట్టు ప్రయత్నం చేసి బయటకు చూపిస్తావు, అభూత కల్పలు మాయాప్రపంచం చూపించి వెనకాల వేల ఎకరాల భూములను దోసుకుంటా ఉంటావు. అది తెలియదా తెలంగాణ సమాజానికి? రేవంత్ ప్రభుత్వం తెలుసు కదా. ఖచ్చితంగా ఇట్లాంటి అక్రమార్కుల పైన, వీటి వెనకాల ఉన్నటువంటి ఎవరైతే అప్పటి పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన కూడా చాలా సివియర్గా తీసుకోవాలి చర్యలు. తీసుకుంటే కనుక ఈరోజు తెలంగాణకు ఈ కల్వకుంట్ల కుటుంబం చేసినటువంటి అన్యాయాలు, అక్రమాలు అనేవి బయటకు వస్తాయి వాస్తవంగా.